వంతెన పెండింగ్ పనులు వెంటనే పూర్తి చేయండి, లేదా మాకు ఉరివేసి నాగవల్లి నదిలోనే పడేయండి అని కోరుతూ నాగవల్లి నదిలో మెడకి ఉరితాడు బిగించుకొని నిరసన. నాగవల్లి నదిలో పూర్తిగా నీరు తగ్గిన వేళ ఈ వంతెన పనులు వెంటనే ప్రారంభించి పదకొండు పంచాయతీలు నలభై ఐదు గిరిజన గ్రామాల ప్రజలకు భరోసా కల్పించలేరా? ముఖ్యమంత్రి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వంతెన పనులు పూర్తి చేస్తామని చెప్పి నేటికి ఆరు నెలలు గడిచినా వంతెన వద్దకు ఒక అధికారి గాని ఒక కాంట్రాక్టర్ గాని రాకపోవడం చూస్తుంటే ఈ వంతెన పైన అటు పాలకులకు ఇటు అధికారులకు ఎంత ప్రేముందో తెలుస్తోంది. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలంలో పదకొండు పంచాయతీలు నలభై ఐదు గిరిజన గ్రామాలకు ఎంతో ఉపయోగకరమైన ఈ వంతెన పెండింగ్ పనులు నదిలో నీరు తగ్గిన వేళ వెంటనే పూర్తి చేయండి, లేదా మాకు ఉరితాడు వేసి నాగావళి నదిలోనే పడేయండి అని కోరుతూ పూర్ణపాడు లాబేసు వంతెన వద్ద నుండి గురువారం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నాగవల్లి నదిలో వినూత్న రీతిలో మెడకి ఉరితాడు బిగించుకుంటూ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కొల్లి సాంబమూర్తి కొమరాడ మండలంలో ముప్పై ఒక్క పంచాయతీలుండగా అందులో పదకొండు పంచాయతీలు నలభై ఐదు గిరిజన గ్రామానికి సంబంధించిన పూర్ణపాడు లాబేసు వంతెన రెండు వేల ఆరులో పనులు ప్రారంభించడం జరిగిందని, నేటికి ముప్పై ఎనిమిది మంది చనిపోవడం జరిగిందని, ఇలాంటి సందర్భాల్లో తెలుగుదేశం ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం అన్ని ప్రభుత్వాలు కూడా ఈ వంతెన నిర్లక్ష్యానికి కారణమని, ఇలాంటి సందర్భాల్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ వంతెన పనులు పూర్తి చేయాలని కోరుతూ ఎన్నో రకాలుగా నిరసన కార్యక్రమాలు, ధర్నాలు, రాస్తారోకోలు, వినూత్న రీతిలో నిరసన కార్యక్రమాలు, రిలే నిరాహార దీక్షలు చేయడం జరిగిందని, అయితే ఈ వంతెన కడతామని గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో పాలకులు చెప్పినప్పటికీ కూడా ఆ దిశగా కాంట్రాక్టర్ను రప్పించి పనులు చేయించుకున్నారు తప్ప కాంట్రాక్టర్కు రావాల్సిన బకాయి నిధులు విడుదల చేయకపోవడంతో కాంట్రాక్ట్ తన ఇంటికి వెళ్లిపోయిన పరిస్థితి ఉందని, ఇలాంటి సందర్భాల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ధర్నాలకు రిలే నిరాహార దీక్షకు వచ్చిన ప్రజెంట్ కురుపాం నియోజకవర్గ ఎమ్మెల్యే తోయిక జగదీశ్వరి ఒక అడుగు ముందుకేసి ఈ వంతెన అధికారంలోకి వచ్చిన వెంటనే పూర్తి చేస్తామని చెప్పడం జరిగిందని, ఇదే విషయాన్ని ఇప్పటి ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగిందని, అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు తొమ్మిదవ తేదీన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఈ వంతెన పనులు పూర్తి చేస్తామని చెప్పడం జరిగిందని, ఆ సందర్భంలో కురుపాం నియోజకవర్గ గిరిజన ప్రజలు కూడా చాలా సంతోషించడం జరిగిందని, అయితే నేటికి ఆరు నెలలు గడుస్తున్నా ఒక అధికారి గాని ఒక కాంట్రాక్టర్ గాని కనీసం ఈ వంతెన వద్దకు రాకపోవడం చాలా అన్యాయమని వాపోతున్నారు.
పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలానికి సంబంధించి పదకొండు పంచాయతీలు నలభై గిరిజన గ్రామాలకు సంబంధించిన ఈ పూర్ణపాడు లాబీస్ వంతెనండి రెండు వేల ఆరులో ప్రారంభించారు. నేటికి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. తెలుగుదేశం, కాంగ్రెస్, అలాగే వైఎస్ఆర్ పార్టీ అన్ని పార్టీలు మారే తప్ప ఈ వంతెన మారలేదు. దీనికి సంబంధించి ఇప్పటికే ముప్పై ఎనిమిది మంది చనిపోయారు. అయినా ఈ వంతెన కడతామన్నారు. పాలకులు వస్తాండ్రు, ఓట్లు తీసుకుంటాండ్రు, పదవులు తీసుకొని హాయిగా కార్ల మీద తిరుగుతుండ్రు తప్ప ఈ వంతెన అవని పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఈ పక్కనే ఒరిస్సా రాష్ట్రం రెండు గ్రామాలకి పద్నాలుగు పిల్లర్లతో సుమారు రెండు సంవత్సరాలు ఒక వంతెన పూర్తి చేశారు. అలాంటిది పద్నా నలభై ఐదు గ్రామాలకు సంబంధించిన వంతెన పద్దెనిమిది సంవత్సరాల కాలం పట్టింది. ఇప్పటికే సిపిఎం పార్టీ ఆధ్వర్యం అనేక విధంగా నిరసనలు, ధర్నాలు, రాస్తారోకాలు, రిలే నిరాహార దీక్షలు చేసినప్పుడు కూడా అధికారులు ఎవరు పట్టించుకోలేదు. గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండులో పూర్తి చేస్తామన్నారు. ఆ దిశగా పై ఇరవై రోజులు పనిచేశారు. కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వకపోతే కాంట్రాక్ట్ పారిపోండు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో అయినా పనులు జరుగుతాయని చెప్పి స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యే జోయికి జగదీశ్వరి మేడం గారు కానీ అనేక విధాలుగా ధర్నాలకు వచ్చారు, రిలే నిరాదీక్షకు వచ్చారు. చంద్రబాబు నాయుడు కూడా చెప్పారు. చంద్రబాబు నాయుడు కూడా స్పందించారు. ఆగస్టు తొమ్మిదో తేదీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజు ఈ వంతెన పనులు పూర్తి చేస్తామని చెప్పిన తర్వాత గిరిజనులందరం చాలా ఆనందించాం. నేటికి ఆరు నెలలు అవుతుంది, ఒక్క అధికారు రారు, ఎవరు రారు. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు చెప్పిన ప్రాప్తికి ఈ వంతెన పనులైనా ప్రారంభించి పనులు పూర్తి చేయండి, లేకపోతే మాకు అందరికి ఉరి తీసి ఈ నాగవల్లి నదిలోనే పడేయండి చెప్పి ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పారు కాబట్టి వెంటనే ఈ బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి కాబట్టి ఇరవై నాలుగో తేదీలో ఆ బడ్జెట్ సమావేశాల్లో ఈ వంతెనకు సంబంధించిన నిధులన్నీ కూడా విడుదల చేసి ఈ వంతెన పనులు ప్రారంభించి ఈ నలభై ఐదు గిరిజన గ్రామాల ప్రాణ రక్షణ కల్పిస్తే మీకు మంచి పేరు వస్తుంది. కాబట్టి ఆ దిశగా వంతెన పనులైనా పూర్తి స్థాయిలో ప్రారంభించి ఈ వంతెన పూర్తి చేయండి, లేకపోతే మాకు ఉరి తీసి ఈ నాగవల్లి నదిలోనే పడి అని చెప్పి ఈ రోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించి వెంటనే ఈ వంతెన పెండింగ్ పనులు ప్రారంభించాలని చెప్పి కోరుతూ ఈ రోజు నివేదన రీతిలో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది.